Hi friends, welcome to Ram Ongole Bulls 360 YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం అన్న. అన్న, మరో సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తున్నానన్న. అన్న, మీకు వీడియోలో కనిపిస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి ఎస్ఎస్ఆర్ BULLS సుంకిసురేందర్ రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి సీనియర్స్ గిత్తలన్న. రేపు జరగబోయే సీనియర్స్ విభాగానికి వచ్చిన జతలన్న. చిలకలూరిపేట, పల్నాడు జిల్లాలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి వృషభరాజముల బండలాగుడు ప్రదర్శనకు వచ్చిన జతన్న ఈ జత సవ్యసాచి భీముడన్న. చూడండి అన్న,
3 నిమిషములు ఉన్నది.
సవ్యసాచి భీముడన్న. రేపు జరగబోయే సీనియర్ విభాగానికి వచ్చిన BULLS అన్న ఇవి. ఎస్ఎస్ఆర్ BULLS సుంకిసురేందర్ రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం అన్న.
సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
జూనియర్ భీముడన్న ఈ యొక్క గిత్త పేరు వచ్చేసి.
18 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు.
చూడన్న, 3 నెలల తర్వాత మళ్ళా ప్రదర్శనకు వస్తున్నాయన్న. భీముడు, సవ్యసాచి గిత్తలన్న. ఎస్ఎస్ఆర్ BULLS సుంకిసురేందర్ రెడ్డి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి గిత్తలన్న. సీనియర్ గిత్తలు రేపు జరగబోయే సీనియర్ విభాగానికి వచ్చాయన్న. సవ్యసాచి గిత్త చూడండి ఒకసారి.
ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు, 2 నిమిషములు ఉన్నది.
చూడండి ఒకసారి.
ఎల్లం సాంబశివరావు గారు,
ఎస్ఎస్ఆర్ BULLS అనేవి.
ఈ రౌండ్లలో
నా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అన్న.